పాపము దేవుడి నుంచి మనల్ని దూరపరుస్తుంది. పాపము చాలా బరువైనది. పాపము చాలా బలవంతము చేస్తుంది. పాపము దేవుని ముఖమును మనము చూడకుండా అడ్డు గోడగా నిలబడుతుంది. పాపములో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపటానికి మరి రోడ్డు మీద ఈడ్చుకొస్తా ఉన్నారు. ఆమెను తీసుకొచ్చి యేసుక్రీస్తు పాదాల దగ్గర పడేశారు. యేసు ప్రభు వారు అంటున్నారు, మీలో పాపము చేయని వాడు మొట్టమొదటిగా రాయి. అన్నా, నువ్వు పాపం చేయలేదా? తమ్ముడు, నువ్వు పాపం చేయలేదా? అక్క, నువ్వు పాపం చేయలేదా? బాబు, చెల్లి, నువ్వు పాపం చేయలేదా? ఒకవేళ నువ్వు పాపము చేయకపోతే మొట్టమొదటి రాయి ఈమె మీద వేయండి. ఆ మాట మాట్లాడుతుండగానే దేవుని యొక్క శక్తి యేసుక్రీస్తులో నుండి, దేవుని యొక్క ఆత్మ యేసుక్రీస్తులో నుండి ఆ ప్రజలతో మాట్లాడుతున్నప్పుడే వారి పాపముల చిట్ట వారికి కనపడి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రాయి వదిలేసి చిన్న వాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు వెళ్ళిపోయారట. మనుషులైతే నీ పాపాన్ని చూసి చులకన చేస్తారు, నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావు అని చెప్పి మనుషులైతే నిన్ను హేళన చేస్తారు, నిన్ను తగ్గిస్తారు, నిన్ను సిగ్గుపరుస్తారు. కొన్నిసార్లు ఎవరికైనా తెలిసిపోతుందేమోనని భయమేసి ఒంటరిగా వెళ్ళిపోతున్న పరిస్థితులు. అయితే దేవుడు అంటున్నాడు, అమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా? ఏం చేసావు తల్లి నువ్వు? ఎందుకు వాళ్ళు నిన్ను తరుముకుంటూ వస్తున్నారు? ఆ మత మత బోధకులు ఎందుకు నిన్ను తరుముకుంటూ వస్తున్నారు? ఎందుకు నిన్ను చంపాలనుకున్నారు? ఎందుకు నీ మీద రాళ్ళు వేయాలనుకున్నారు? ప్రభువా, నీకు తెలీదా? ప్రభువా, నీకు తెలియదా వాళ్ళు ఎందుకు రాళ్ళు వేయాలనుకుంటున్నారో? నువ్వు యూదుడువు కాదా? నీకు తెలియదా? యేసు ప్రభుకి అన్నీ తెలుసు. మోషే ధర్మశాస్త్ర ప్రకారము పాపములో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలి. అయితే యేసు ప్రభు వారు అంటున్నారు, నీ పాపానికి ప్రతిగా నేను మరణిస్తాను, నా రక్తములో నిన్ను కడిగాను కుమార్తె, ఇక పాపము చేయకుండా వెళ్ళు.